హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే సీనియర్ సిటిజన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఆ కేంద్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే పేదలు, నిరుపేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆయుష్మాన్ భారత్ యోజన పథకం అర్హులైన వారికి ఐదు లక్షల వరకు ఉచిత చికిత్సను అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకంలో కీలక మార్పులను తీసుకొచ్చింది. డెబ్బై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఆయుష్మాన్ కార్డు పొందే సౌకర్యం కల్పిస్తుంది. ప్రభుత్వం ఈ కార్డును ఆయుష్మాన్ వయోవందన కార్డు పేరుతో అందిస్తుంది. ఇక ఆయుష్మాన్ భారత్ పిఎంజేఏవై అంటే ఏమిటో తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పిఎంజేఏవై పథకాన్ని రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ప్రారంభించింది. జాతీయ ఆరోగ్య అథారిటీ అంటే ఎన్హెచ్ఏ ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం దేశవ్యాప్తంగా ప్రభుత్వం ఎంపిక చేసిన ప్రైవేటు ఆసుపత్రుల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందిస్తుంది. అంటే మీరు చికిత్స కోసం ముందుగా డబ్బు చెల్లించాల్సిన అవసరమైతే లేదు. ఈ పథకం కింద అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా లభిస్తుంది. ఇక ఆయుష్మాన్ వయోవందన కార్డు కోసం ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాము. ఇక డెబ్బై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లు ఇప్పుడు ఆయుష్మాన్ వయోవందన కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. ఇందుకోసం ఆయుష్మాన్ యాప్ని ఉపయోగించి ఈ స్టెప్స్ అనుసరించండి. ముందుగా వచ్చేసి మీ స్మార్ట్ ఫోన్లో ఆయుష్మాన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత యాప్లోకి లబ్ధిదారుడిగా లాగిన్ అవ్వండి. తర్వాత మీ మొబైల్ నెంబరు కనిపించే క్యాప్చర్ను ఎంటర్ చేయండి. ఆ తర్వాత స్టాండర్డ్ ప్రక్రియను పూర్తి చేయడానికి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక లాగిన్ అయిన తర్వాత మీ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకొని మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. తర్వాత సిస్టమ్ మిమ్మల్ని లబ్ధిదారుడిగా గుర్తించకపోతే ఓటీపీ వెరిఫికేషన్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియను చేయండి. దీనికోసం మీ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీ వర్గం ఇంకా పిన్ కోడ్ వంటి అదనపు సమాచారాన్ని నింపండి. మీ కుటుంబ సభ్యుల గురించి కూడా సమాచారం ఇవ్వాలి. మొత్తం సమాచారాన్ని నింపిన తర్వాత ఫామ్ను సబ్మిట్ చేయండి. తర్వాత ఈకేవైసీ ప్రక్రియ ఆమోదించిన తర్వాత మీరు మీ ఆయుష్మాన్ వయోవందన కార్డుని డౌన్లోడ్ అయితే చేసుకోగలరు.